అందరికీ చెప్పేం నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా జగన్మోహన్ రెడ్డి మనుషులు వాడుకుని వదిలేస్తాడు ఈ మాట అన్నది నేను కాదండి అంటే నేనైతే నాలుగున్నర సంవత్సరాలు నేను చెప్పుకోతున్నాను కానీ ఇప్పుడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రి చేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న కొడాలి నాని కూడా అదే మాట అన్నట్టు మా గుట్కాన్న కూడా డౌట్ వచ్చేసినట్టుంది ఉంది మా జగన్ను అక్కడ ఎక్కడికి ఎక్కడో అక్కడికి మార్చేస్తున్నాడు నన్ను కూడా ఎక్కడో చోడకి ఎక్కడైతే చేస్తాడేమో నాకు అలా నీరసంగా ఉంది పాపం మనోడికి నీరసంగా ఉంది నీరసంగా ఉంది ఇప్పుడు నన్ను ఎక్కడికన్నా పక్క పోమంటే నా పరిస్థితి హెట్రబాబు అనుకున్నాడు ఏటో ఒక రకంగా ప్లేట్ పెరాయించాడు అంటే చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా మాట్లాడాడు మరో పక్కన జగన్మోహన్ రెడ్డిని ఆనందపరచడానికి మళ్ళీ బూతులు బూతుపురాని ఎత్తాడు అయితే ఇతను అన్న మాటలు ఆధారాలు నా దగ్గర ఉంటాయి కదా ఆధారాలు చూపిస్తాను అతను అన్న మాట వాస్తవం నాకు ఎందుకంటే తల్లిని విజయమ్మనే ఆవిడ పార్టీ గౌరవాధ్యక్షురాలు చేశాడు స్టార్టింగ్లో ఈయన గెలకముందు కానీ గెలిచిన తర్వాత గౌరవ అధ్యక్షురాలు పదవి నుంచి పీకి పక్కన పెట్టాడు అంటే తల్లి మీద కూడా అన్నకి నమ్మకం లేదు కానీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఎవరికి ఇచ్చారు అవకాశం కింజర పచ్చెన్నాయుడు గారు అనే ఒక బలమైన బీసీ నాయకుడికి ఇచ్చారు అలాగే చెల్లి విషయం మనందరికీ తెలుసు పాపం చెల్లి కూడా చాలా మోసపోయింది జగన్ అన్న చేతిలో ఆవిడ కూడా అలాగే మొత్తం ఎలక్షన్కి పాదయాత్రకు అడుగులు తెలియచాడు తర్వాత ఇక గారు అనిల్ గారు అనిల్ గారు మాలాంటి వాళ్ళు ఎంతోమందిని పార్టీకి దగ్గర చేశాడు పార్టీకి గెలుపు కోసం కృషి చేశాడు అనుకోండి చాలా కష్టపడ్డాడు అతను కూడా అతను కూడా కూరలో గరేబాకలో తీసి అవసరం వాడేసాడు ఇప్పుడు లాస్ట్ కి ప్రశాంత్ కిషోర్ ఇతను కూడా వాడుకుని వదిలేశాడు అని నేనంటాను కాదండి మా గుట్కాన్నే మాట్లాడడానికి వచ్చాడు ఒకసారి గుట్కాన్తో మాట్లాడించిస్తాడు రండి మళ్ళీ ఎందుకు రాయేశ్వరు నువ్వు అలాగే చెప్తావు జగన్మోహన్ రెడ్డి అంటే నీకు కోపం కాబట్టి నువ్వు అలాగే చెప్తావు అంటారు కాబట్టి గుట్కాన్ని మాట్లాడని నిన్నవరండి గుట్కా రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు సౌండ్ పెడతా నాకు కొంచెం నీ నేరస ఉంది కదా నిలబడతలేదు జనాలకి ఎలా గొట్టకారిన గొంతులో బేస్ తగ్గిందండి ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి టీడీపీ జనసేన పొత్తు జనాలేమో ఏమో ప్రపంచం అయిపోవటం వైసీపీ మొత్తం ఖాళీ అయిపోవటం నిన్న కాక మొన్న అనుకుంటా ఇక్కడ వైజాగ్ వైసీపీ ఎమ్మెల్సీ కృష్ణవంశీ అనుకుంటా ఆయన పేరు ఆయన కూడా జంపండు కదా జనసేనలకి అలాగే దాదాపు ఎనభై మంది రెడీగా ఉన్నారట ఎమ్మెల్యేలు జంప్ జలానికి ఎందుకంటే ఆయన స్టాటజీ భరించలేక కాబట్టి మనోడు గొంతులో కూడా కాస్త అంత బేస్ తగ్గింది అందరూ కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నించే ఒక సౌమ్యంగా మాట్లాడుతున్నాడు స్టైల్ మార్చాడు మనవాడు అంటే అరికాళ్ళులో మొదలైన వణుకు అలాగే వెన్నుపూసలకు వచ్చి తర్వాత నడినెత్తికెక్కితే మాటలో లాగే తగ్గుతుందండి అందుకే బతుకున్నప్పుడు బతుకున్నప్పుడు అంటే నా ఉద్దేశం రాజకీయాల్లో బతుకున్నప్పుడు కొంచెం మంచిగా మాట్లాడాలరా బాబు ఎగిరెగిరి వాడకరా ఎంకే అమ్మా ఎన్నోసార్లు చెప్పాను మా గుట్కానికి విన్నాడా వెండో చూడండి ఏమంటాడు చూడండి జగన్మోహన్ రెడ్డి గారు మేము అనేక సార్లు చెప్పాం మొన్న చంద్రబాబు నాయుడు పీకే సమావేశం అయిందని చెప్పి ప్రశాంత్ కిషోర్ వచ్చాడు భూమి భద్ర అయిపోద్ది ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు కలిశారు మూడు గంటల్లో రోజు కూర్చున్నారు ఇద్దరు మధ్య మధ్యలో లోకేష్ లోపలి బయటకు వెళ్ళి వస్తున్నాడు అని చెప్పి యజ్ఞం రాధాకృష్ణ ఈటీవీ మన టీవీ బీఆర్ నాయుడు గారు ఇలా అందరూ కూడా సాయంత్రం నుంచి వెనక ముందు టీవీలు పగలు ప్రశాంత్ కిషోర్ రెండు వేల పద్నాలుగులో బుర్ర గుజ్జంతా కూడా అయిపోయింది మీకు అర్థమైంది కదా ప్రశాంత్ కిషోర్ని జగన్ అని వాడాడట ఏటైనా ఈ మాట ఏదో కొంచెం డబల్ మీనింగ్ డైలాగ్ ఎలా పడుతుంది ఒకసారి వాడేస్తే మళ్ళీ మేము తిరిగి వాడడం సినిమాల్లో ఉమన ఐదు వేలకి పెడతారా డైలాగ్ మగోళ్ళు కూడా వాడేస్తారు మీరు వాడేస్తారా బాబు వాడిద్ది వాడేస్తారు మీరు బుర్రలో గుజ్జంతా అయిపోయింది కాబట్టి వాడుకొని వదిలేశాడు మా జగనన్న ప్రశాంత్ కిషోర్ని అడినాడు మనోడు ఇప్పుడు మీరు గమనించండి జగన్మోహన్ రెడ్డి వాడుకుని వదిలేస్తాడు చంద్రబాబు నాయుడు గారు ఆదరిస్తారు చాలా క్లియర్గా ఇప్పుడు ఎవరో మా షర్మిలక్క గిఫ్ట్ పంపించింది లోకేష్ గారికి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు షర్మిలక్కగా అండగా ఉండడానికి ఒక్క నిమిషం కూడా ఆలోచించరు అరే మన శత్రువు చెల్లి కదా వచ్చిన నమ్మేత్త అదేమో కుట్రేమో ఏమో ఏం ఆలోచించడైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఎవరన్నా వెళ్ళి అటు మంచి కనిపిస్తే చాలు ఖచ్చితంగా ఆయన ఆదరిస్తారు వాళ్ళని అలాగే ఈ రోజున శర్మలక్కని ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ని వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన ఎమ్మెల్యేలని వైసీపీ నుంచి పనిచేసి మా నన్ను మమ్మల్ని కూడా అలాగే కదా చేశారు సేపు వాడారు మొత్తం రాష్ట్రం అంతా తర్వాత మాలాంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని అంటే రెండు వేల పంతొమ్మిదిలో మాకు వ్యతిరేకంగా మాట్లాడారు మమ్మల్ని ఓడించడానికి ప్రయత్నించారని ఒక్క సెకండ్ కూడా ఆలోచించడండి ఆయన పెద్ద ఏంటో మరి ఆయన మనసు మరి ఆయనకి ఏంటో నాకైతే అర్థం కాదు కానీ అయితే ఆయన ఆదరిస్తాడు వీళ్ళు మాత్రం వాడు కుదిలేస్తానట అవునా రే నా తెలిగడుదని కొట్టుకున్న అది ఏమన్నా కప్పులో ఉన్న ఐస్ క్రీమ్ ఎటరా మొత్తం అంతా నాకైతే అయిపోవడానికి బుర్రలో గుజ్జంతా అయిపోయిందా గుజ్జుని ఎలా తినేసారా మీరు అంటే నాలెడ్జ్ ఈ నాలెడ్జ్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు కదా మాట్లాడగలడు పాప అతను మనం ఏం తప్పు పట్టకూడదు ఒక డిపార్ట్మెంట్లో ఉండాల్సిన వేరే డిపార్ట్మెంట్కి మళ్ళీ మరి ఇలాగే ఉంటాడు చక్కగా లారీలు వదిలేస్తే లారీ ఫీల్డ్లో క్లీనర్గా పని చేసుకుంటూ డ్రైవర్గా చేసుకుంటూ ఓ పది లారీలు ఇరవై లారీలు వాడర్ అయిపోతుంది వాటికి ఇతను తీసుకొచ్చి రాజకీయాల్లో పెట్టి మొత్తం ఐటమ్ స్టార్ని చేశాడు జగన్మోహన్ రెడ్డి నాకు తెలియని అడుగుతున్నాను గుట్కన్న నిన్ను కూడా శుభ్రం ఆడేవాడు మరి మావోడు మా జగన్ అన్న ఎందుకంటే నీ దగ్గర బూతులన్నీ అయిపోయి నిన్ను కూడా చూడరు చూడట్రబా నిన్ను కూడా పీకబారెత్తా నిన్ను ఆదరించడానికి తెలుగుదేశం పార్టీ కాదు కదా ఈ భారతదేశంలో ఏ పార్టీ లేదు ఎందుకంటే నీ బూతులతో ఎవరికి అవసరం లే నీ ఉన్న ఒకే ఒక టాలెంట్ బూతులు నీ బూతులతో ఏ రాజకీయ పార్టీకి అవసరం లేదు మినిమం నాలెడ్జ్ లేదు మినిమం భాష రాదు కాబట్టి నీ పరిస్థితి మరీ దారుణం ఉంది రానయా ఒకసారి ఆలోచించుకో నువ్వు బూతులు అన్ని మరి నీ లెక్క ప్రకారం చూస్తే ఆయన తీసుకెళ్ళి మళ్ళీ ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ని తీసుకెళ్ళి పెట్టుకుని పెట్టుకున్నప్పుడు మీకు అర్థమైంది కదా అన్న వాయిస్ లో ఎంత బేస్ తగ్గిందో ఎంత ఇదిగా మాట్లాడుతున్నాడు ఒకసారి చూసారు కదా అప్పుడు మీకు అర్థమైంది కదా పాపం పార్టీలో ఉన్న ఇలాంటి వాళ్ళు కూడా భయం భయంగా బతుకుతున్నారు అవును రా బాబు మేము కూడా తగది దేవం జగన్మోహన్ రెడ్డి ఏ మోజులో జగన్మోహన్ రెడ్డి ఆనందపడుతున్నాడు అని అవుతున్నాడని అందరినీ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని మగవాళ్ళని అందరిది దేహం ఇప్పుడు రే అయిపోయిందిరా నిన్ను కూడా వాడి మొత్తం గుజ్జంది నేను ఆసల బాబాడి అక్కడ పోవాలరా బాబు అని భయపడ్డాడు మావాడు అయితే గుట్కర్ని ఎందుకు చెప్పినా కానీ అది వాస్తవం కాదు చెప్పండి వీళ్ళందరినీ అన్న జగన్ అన్న వాడుకుని ఉద్రిసేళ్ళే చెప్పండి ఇక రఘురాంరాజు గారినో లేకపోతే రాజేష్ మహాజాన్ లాంటి వాళ్ళను పోటరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మేకపాటి రెడ్డి గారిని శ్రీదేవి గారిని తాడికొండ శ్రీదేవి గారిని ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇప్పుడు ఎవరైతే బయటకు వచ్చేస్తున్నారు మా యువతులు చండీబాబు గారు ప్రతిభ నియోజకవర్గం పర్వత పూర్వచంద్ర ప్రసాద్ గారు పెఠాపురం నియోజకవర్గం పెన్నం దొరబాబు ఇలాంటి వాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలు వీళ్ళందరినీ వాడుకుని వాళ్ళ కేపబిలిటీతో ఆ నియోజకవర్గాల్లో నెగ్గితే వాళ్ళను వాడుకుని కూర కరిపకలు వదిలేతున్నాడు ఆ మాట మన కొడాలి కూడా ఓవర్క్లో ఒప్పేసుకున్నాడు కాబట్టి దీన్ని బట్టి అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగనన్న ఖాళీ వైసీపీ ఖాళీ ఇంకెవడన్నా గట్టుపోయి పడిపోయి చేపలకు గెలగెళ్ళ కొట్టుకుంటాడంటే ఇక మిమ్మల్ని ఎవడో కాపాడలేడు అయ్యా ఉంటాను సార్ చంద్రబాబు నాయుడు గారిని మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందే ఆయన్ని మోసం చేసినా ఆయనకు వ్యతిరేకంగా పనిచేసినా ఆయన ఓడించడానికి పనిచేసినా సరే అనా చంద్రన్న నువ్వే మాకు అంటే గనక ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ఆదరిస్తున్నాడు ఆయన ఏ ఒక్కరి మీద ఆయన పగపించుకోలే ఏ ఒక్కరిని చంపేద్దాం గొడ్డలతో లేపేద్దాం లేకపోతే ఇంకోటి ఏదో చేసేద్దాం అని అనుకోంట్లే వచ్చిన ప్రతి ఒక్కరిని తప్పు తెలుసుకుని వస్తే తప్పు తెలుసుకుని వచ్చే ప్రతి ఒక్కరిని ఆదరిస్తాడు ఆయన ఆదరించడం అంటే ఎలా ఉంటుందో ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ లీడర్లు ఏ స్థాయిలో ఉన్నారో చూడండి ఎస్సీ లీడర్లు ఏ స్థాయికి తీసుకెళ్ళాడు ఒకసారి ఆలోచించండి కాపు లీడర్లు ఎక్కడ దాకా ఉన్నారు ఎలాంటి మినిస్టర్లు చేశారనేది ఒకసారి ఆలోచించండి అంటే ఆయన అంటే ఇంటికి తీసుకొచ్చి ఓ పూట భోజనబెట్టు లేడు ఒక లీడర్గా ఎస్టాబ్లిష్ చేస్తాడు మిమ్మల్ని ఒక లీడర్గా మిమ్మల్ని చరిత్రలో నిలబెడతాడు ఆయన ఎప్పటికీ మించిపోయింది ఏం లేదు వైసీపీ పార్టీలో ఉన్న వైసీపీ పార్టీలో మోసపోయిన ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారి ఆశ్రయం మీకోసం ఎదురు చూస్తుంది మీరు మొహోటల్ ఏం పెట్టుకోకండి ఎందుకంటే మహోట పోతే ఎదురుగానే వస్తుందట అలాంటి మొహోటలు ఏం లేకుండా నాకు తప్పైపోయింది రెండు వేల పంతొమ్మిదిలో ఆ మోసాల్లో బలైపోయాం మేము తప్పైంది చంద్రన్న క్షమించు అంటే క్షమించడానికి పెద్ద అయిన పెద్ద మనసుతో సిద్ధంగా ఉన్నాడని మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్ జై భారత్ జై జై మహాసేన జై తెలుగుదేశం జై చంద్రబాబు జై జై లోకేష్ అన్న